ప్రపంచంలో క్రైస్తవ చిహ్నాలున్న జెండాలు చాలా ఉన్నాయి. అయితే అవన్నీ కేవలం సిలువలు లేదా ఇతర గుర్తులు మాత్రమే. తమ జాతీయ జెండాపై తమ అధికారిక చిహ్నంలో పవిత్ర బైబిల్ గ్రంథాన్ని కలిగి ఉన్న ఏకైక దేశం మాత్రం dominican republic మాత్రమే. ఈ అచంచలమైన భక్తిభావమే డొమినికన్ రిపబ్లిక్ను నేడు మనం చూస్తున్న ప్రత్యేకమైన దేశంగా తీర్చిదిద్దిందని చాలామంది విశ్వసిస్తారు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుంటాకానా బీచ్లలో పర్యాటకులకు చూపించే ఆప్యాయత, వారి జాతీయ సంగీతమైన మెరింగే బచాటాలలో ప్రతిధ్వనించే ఉత్సాహం మరియు బేస్బాల్ క్రీడలో వారు ప్రపంచానికి అందించిన దిగ్గజ ఆటగాళ్ల నైపుణ్యం, వీటన్నిటి వెనుక దైవిక స్ఫూర్తి ఉంది అని వారు భావిస్తారు. ప్రపంచంలో ఒక్కచోట మాత్రమే దొరికే Larimar Stone లాగే వారి సంస్కృతి, పట్టుదల కూడా అరుదైనవి. మీరిప్పుడు చూస్తున్న ఈ రాయి పేరు లారీమార్. చూడడానికి అచ్చం కరేబియన్ సముద్రంలా ఉంటుంది, నీలం రంగులో తెల్లటి గీతలతో. దీనిని అట్లాంటిస్ స్టోన్ అని, కరేబియన్ రత్నం అని కూడా పిలుస్తారు. దీని ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది ప్రపంచంలో డొమినికన్ రిపబ్లిక్లోని ఒకే ఒక్క చిన్న పర్వతంలో మాత్రమే దొరుకుతుంది. ప్రపంచంలో మరెక్కడ ఒక చిన్న మొక్క కూడా దొరకదు. అందుకే ఇది అత్యంత అరుదైనది, ఎంతో విలువైనది. Larimar Stone ఆ దేశపు సహజ సంపదకు, అరుదైన అందానికి ప్రతీక అయితే, వారి జెండాపై ఉన్న ఆ బైబిల్ వారి అచంచలమైన విశ్వాసానికి, తిరుగులేని ఆత్మవిశ్వాసానికి ప్రతీక. ఒకటి భూగర్భంలో దొరికే రత్నం అయితే, మరొకటి వారి హృదయాల్లో నుంచి వచ్చిన విశ్వాసపు రత్నం. ఈ రాయి ఎలా అయితే అరుదుగా ఉందో, ఇలాంటి ప్రజలను మనం ఈ కాలంలో చూడటం అంతే అరుదుగా ఉంది. ఎక్కడో కరేబియన్ సముద్రం నడిబొడ్డున ఉన్న ఒక చిన్న దేశం, మనలో చాలా మందికి పెద్దగా పరిచయం లేని దేశం. శతాబ్దాల పోరాటం, బానిసత్వం, తరచుగా జాతి వివక్ష, రంగు వివక్ష వంటి ఎన్నో గాయాలను చూసిన గడ్డ. అయినా కానీ దేవుని వాక్యం మీద వారికి ఉన్న గౌరవాన్ని దేశాలకు తెలియజేస్తున్నారు.